ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడిని ఖండిస్తూ ధర్నా రాస్తారోకో నిర్వహించారు. అన్నమయ్య జిల్లా బి కొత్తకోట నిన్న అనంతపురం జిల్లా రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి విలేకరిని విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచిన దానిని ఖండిస్తూ బి కొత్తకోట జ్యోతి బస్టాండ్ నందు విలేకరుల ధర్నా రాస్తారోకోకు మద్దతుగా అఖిలపక్ష నాయకులు అందరూ ధర్నా రాస్తారోకోలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యనిర్వహణ కార్యదర్శి పర్వీన్ తాజ్, నియోజకవర్గ కోల్ కోఆర్డినేటర్ కుడుం శ్రీనివాసులు, జనసేన నియోజకవర్గ సమన్వయకర్త సాయినాథ్, టీడీపీ మండలాధ్యక్షుడు నారాయణ స్వామి రెడ్డి, తెలుగుదేశం యువ నాయకులు కుడుము ఆదిత్య, నగిరి మహేష్, బాలు రాయల్ బాబా, సిపిఐ నాయకులు సలీం వేణుగోపాల్ రెడ్డి, జర్నలిస్టులు పాల్గొన్నారు.
వైసీపీ వాళ్ళు జరుపుకున్నటువంటి బహిరంగ సభలో మరి ఒక ఆంధ్రజ్యోతి విలేకరి పైన చేసినటువంటి దాడి ఏదైతే ఉందో ఈరోజు ప్రజలందరూ కూడా అసహించుకునేటటువంటి పద్ధతిలో ఉన్నది ఆ కార్యక్రమం. ఎందుకంటే మరి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే సొంతంగా ఒక పత్రికకి అలాగే ఒక మీడియాకి అధిపతి, వాళ్ళ కుటుంబమే అధిపతులు. మరి అలా ఒక మీడియాకు తనే అధిపతిగా ఉన్నటువంటి ఒక నాయకుడు ఆధ్వర్యంలో మరి ఇలాంటి కార్యక్రమాలు జరగడం, ఇంకొక పత్రికకు సంబంధించిన విలేకరి పైన జరిగిన ఈ దాడిని అందరూ కూడా ఏకకంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా ముక్కు పైన ఏలేసుకొని ఔరా, ఇలాంటి రాజకీయం కూడా ఉంటుందా, ఇలాంటి ప్రభుత్వం కూడా ఉంటుందా, మరి ఎవరైనా కూడా మరి ప్రశ్నిస్తే అన్ని కులాల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరినీ ఇబ్బందులు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి ఇంకొక మెట్టు ముందుకెళ్ళి మరి ఈ రోజు విలేకరి పైన కూడా ఇంత దాష్టీకానికి పాల్పడడం చూసి మరి ముక్కున ఏలేసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో చూస్తున్నాం. మరి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు కూడా ఒక పత్రిక ఉండాది, నీకు కూడా ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఉండాది, మరి ఉన్నటువంటి వ్యక్తి మరి నువ్వు ఇంకా ఒక రెండు దత్తత తీసుకున్న మీడియాలు కూడా ఉన్నాయి. మరి ఇలా ఉన్న మీరు మరి ఈ రోజు ప్రభుత్వంలో ఉంటూ హుందాగా ప్రవర్తించాల్సింది పోయి సభలో మీరు అందరినీ రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేసి మరి ఒక పక్కన మరి ఆపోజిషన్ పార్టీకి సంబంధించిన న్యూస్లు రాస్తారని చెప్పే ఒక ఉద్దేశంతో ఒక ఆంధ్రజ్యోతి విలేకరి పైన ఇలాంటి దాడి మీ వాళ్ళు చేస్తుంటే మరి ఇప్పటికి కూడా ఖండించకపోవడం మిమ్మల్ని ఏ విధంగా మేము ఈ రాష్ట్ర ప్రజానీకంలో రాష్ట్ర ప్రజానీకం ముఖ్యమంత్రిగా ఒప్పుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మీ మీ
జరిగిన దినాన్ని మనం చీకటి దినంగా చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య విలువలు కాపాడాలంటే మీడియా సోదరులు ఖచ్చితంగా మంచికి మంచిగా, చెడ్డగా చెడ్డగా చెప్తూ సమాజాన్ని ఎప్పటికప్పుడు మేల్కొల్పుతూ సమాజం కోసం పనిచేసే వాళ్ళను ఈ విధంగా వైసీపీ నాయకులు దాడి చేసి దారుణంగా కొట్టడం చాలా శోచించిన విషయం. ఇటువంటి సంఘటన జరగడం కూడా చాలా దురదృష్టకరం. ఈరోజు ఒకటే అడుగుతున్న వైసీపీ నాయకులను, ప్రజాస్వామ్యంలో మీరు ప్రజలకు ఏమని సందేశం ఇవ్వాలనుకుంటా ఉన్నారు అని మీరు చెప్పాలా? ఎందుకంటే భయభ్రాంతులను చేసి ప్రజలను భయభ్రాంతులు చేసినారు, అది అయిపోయింది. తర్వాత పత్రికా విలేకరులను కూడా భయభ్రాంతులు చేస్తే మా అవినీతికి అడ్డం ఉండదు అనే ఉద్దేశంతో మీరు ఇట్లా పనులు చేస్తూ ఉన్నారు. కానీ ప్రజాస్వామ్యానికి, భావి తరాలకు ఇదంతా చాలా గొడ్డలి పెట్టు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఈ ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా ప్రజాస్వామ్యం బాగా జరగాలంటే బాగా ఉండాల్సింది పత్రికా విలేకరులు, మీడియా సోదరులు అంతా వాళ్ళు బాగా చూసుకుంటేనే ప్రజాస్వామ్యం సజావుగా సాగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలను మేము ఖండిస్తా ఉన్నాం. కానీ రాబోయే ఎన్నికల్లో మీ ప్రజలు ప్లస్ పత్రికా విలేకరులు అందరూ కలిసి బుద్ధి చెప్తారు. మీరు చేస్తా ఉంటే దాడులు, అరాచకాలన్నీ ఎండగడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఇటువంటి కార్యక్రమాలను పూర్తిగా ఆపేయాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా దాడి చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి. ఇంకొకరు ఇట్లా పని చేయకుండా నిజంగా ఆ విలేకరిని చూస్తే బాధ అవుతుంది. ఎందుకంటే చాలా దారుణంగా కొట్టినారు. ఆయన చేసిన తప్పేమే, అక్కడ ఉండేదాన్ని కవర్ చేయడమే తప్ప. ఇటువంటి కార్యక్రమాలు ఆపండి, మీకు మంచిది. లేకపోతే భవిష్యత్తులో ప్రజలే మీకు బుద్ధి చెప్తారని నేను ఈ మీడియా మూలకంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.